తెలంగాణలో గ్రేటర్ వాసులకు జలమండలి షాక్ ఇచ్చింది. నల్లాలకు కొత్త మీటర్లు అమర్చుకోకపోతే డబుల్ బిల్లులు పే చేయాలని, అందుకే తక్షణం కొత్త మీటర్లు అమర్చుకోవాలని హుకుం జారీ చేసింది. లేదంటే ఉచిత నీటి పథకం గల్లంతవటమే కాకుండా రెండు రెట్లు బిల్లులు చెల్లించాలని తాజాగా నల్లాదారులకు నోటీసులు జారీ చేసింది. గతంలో గ్రేటర్ వ్యాప్తంగా వేల సంఖ్యలో ఏఎంఆర్ మీటర్లను జలమండలి అమర్చింది. ఒక్కో మీటర్కు 30,000 నుంచి లక్ష పైనే వసూలు చేసింది. కొన్ని కంపెనీల మీటర్లు నాణ్యతా లోపం వల్ల మూలకు చేరాయి. చాలా వరకు కొత్తవి అమర్చలేదు. ఉచిత నీటి పథకం అమలు కావడంతో చాలా మంది అదనంగా వాడిన నీటి బిల్లులు సైతం చెల్లించడం లేదు. దీంతో అధికారులు రంగంలోకి దిగారు. కొత్తవి పెట్టుకోవాలని, లేదంటే ఉచిత స్కీమ్ నిలుపుదలతో పాటు రెండింతల బిల్లులు చెల్లించాలని నోటీసులో ఆదేశించారు.